నమస్కారం. మనము ఈరోజు సౌందర్య లహరిలో ఆనంద లహరి అనేది ఉందని మనం చెప్పుకున్నాం. అందులో 4వ శ్లోకాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. త్వదన్యపాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభిత్సవినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛానమధికం శరణ్యే లోకానాం తవ హి శరణావేవ నిపుణౌ. ఇందులో ఏమి వివరించారంటే, జగజ్జనని అన్ని లోకాలను పాలించే తల్లి హస్తాలతో ఉంది, చాలా హస్తాలతో కలిగి ఉంది, అంటే చాలా చేతుల్ని కలిగి ఉంది ఆవిడ. పరదేవతలు మిగతా దేవతలందరూ రెండు హస్తాలలో రెండు రకాలైన ముద్రలు కలిగి ఉన్నారు, అభయముద్ర, వరముద్ర, ఈ రెండు కలిగి ఉన్నారు. కానీ అమ్మ అనేక హస్తాలతో అనేక అంటే మనకు ఎటువంటి వరాన్ని ప్రసాదిస్తూ అమ్మ ఉంది అని అంటే, మనలో ఏదైనా భయం ఏర్పడినప్పుడు ఆ భయాలని పాలద్రోలడానికి అమ్మ రెడీగా ఉంది. అలాగే నీవు ఏదన్నా కోరిక, ఒక కోరిక అమ్మని కోరుకున్నావు, 10 కోరికలు దానికి అనుసంధానమైనవి 10 కోరికలు తీర్చడానికి అమ్మ రెడీగా ఉంది. ఇలాంటి అమ్మ పాదాలు చాలా నీకు కోరికలు తీర్చడానికి నీ దగ్గరికి నడిచొచ్చిన పాదాలు ఉండగా అమ్మా, నీ పాదాలు ఉండగా ఇంకా నీ చేతులతో మాకు పనే ఉందమ్మా అని ఇక్కడ శంకరాచార్యుల వారు అమ్మని 4వ కీర్తనలో ఈ రకంగా వర్ణించారు. మళ్ళీ ఇది ఒక్కసారి మనం విందామా? త్వదన్యపాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభిత్సవినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛానమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ అని ఈ శ్లోకంలో వర్ణించారు. అమ్మ పిల్లల్ని ఎలా చూసుకుంటుంది అని అంటే కంటికి రెప్పలా చూసుకుంటుంది. కంటికి కనురెప్ప ఎలా చూసుకుంటుంది అంటే నిరంతరం ఏదన్నా వచ్చినప్పుడు మనకు ఏదన్నా కంటికి ఏదన్నా ప్రమాదం జరుగుతుంది అని తెలిసింది అనుకోండి, కనురెప్ప ఏం చేస్తుంది? వెమ్మటే కంటిని మూసేస్తుంది, కనురెప్పలతో మూసేస్తుంది. కానీ మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని ఆలోచించండి. నిజంగా కంటికి బలమైన దెబ్బ తగులుతున్నప్పుడు కంటి రెప్ప ఫస్ట్ కాపాడుతుందా? ఓన్లీ కన్ని గుడ్డుని మూస్తుంది అంతే. మరి ఏం కాపాడతాయి అని అంటే చేతులు. ఏదన్నా మన మీదకి ఎవరైనా వస్తువుని విసురుతున్నారు, అప్పుడు ఏం చేస్తామండి మనం? కంటిని వెంబడే అడ్డు పెట్టుకుంటాం, కంటితో చేతులతో కంటిని అడ్డు పెట్టుకుంటాం. అంటే ఇక్కడ ఫస్ట్ ఏమొస్తున్నాయి మన దగ్గరికి? చేతులు వస్తున్నాయి. అలాగే తల్లి మనల్ని కాపాడడానికి తన చేతుల్ని మనకు పంపిస్తుంది. కంటికి కనురెప్ప ఎలా కాపాడుతుందో అట్లా అమ్మ తన హస్తాలతోటి 24x7 ఎప్పుడైనా కాపాడుతూ ఉంటుంది. రేపటి నుంచి దసరాలు మొదలవుతున్నాయి. మీ అందరికీ ఒక చిన్న విన్నపం చేద్దాం అనుకుంటున్నాను. పూజలు చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోండి. అందరిలో అమ్మ ఉన్నది, అందులో ఎటువంటి అనుమానం లేదు. పూజలు మాకు చేసుకోవటం రాదు అన్న వాళ్ళకి నేను ఒక చిన్న చిన్న సలహా ఇస్తున్నాను. ఏమీ చేయొద్దు, దీపారాధన చేయడం మీకు వస్తే చేసుకోండి. అది కూడా మాకు రాదమ్మా, ఆ దీపం మళ్ళీ ఎటు పెట్టుకోవాలి, తూర్పు పెట్టుకోవాలా దక్షిణం పెట్టుకోవాలా, ఇలాంటి అనుమానాలు ఏమన్నా ఉంటే ఒక నమస్కారం, రెండు చేతులతో నమస్కారం పెట్టుకొని ఓంకారం ఒకటి చేసుకోండి. దాని గురించి ఏంటి అనేది రేపు దసరా రోజు మొదటి రోజు నేను చెప్తాను. దాన్ని బట్టి ఆ రకంగా ఓంకారం చేసుకుంటే కూడా అమ్మ కరుణ, అమ్మ అనుగ్రహం మనందరి మీద ఉంటుంది. జై గురుదత్త.